రుద్రప్రయాగ్ జిల్లాలో భారీ వర్షాల కారణంగా Kedarnath ధామ్కు వెళ్లే మార్గం దెబ్బతిన్నది. దీంతో రెస్క్యూ పునరుద్ధరణ పనులు కొనసాగిస్తున్నట్లు అధికారులు తెలిపారు. మార్గ మధ్యలో చిక్కుకుపోయిన మూడు వేల మందిని ఇప్పటి వరకు రక్షించామని, అయితే ఇంకా వెయ్యి మంది Kedarnath లో ఎదురు చూస్తున్నారని అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం రాష్ట్రంలో వాతావరణం మెరుగ్గా ఉంది. భారీ వర్షాలు లేవు. ఉత్తరకాశీకి ఆరెంజ్ అలర్ట్ జారీ చేశామని, తేలికపాటి వర్షం పడే అవకాశం ఉందని అధికారులు పేర్కొన్నారు. ప్రధాన మార్గాలు మాత్రమే తెరిచి ఉన్నాయి. Kedarnath నుంచి గౌరీకుండ్ మధ్య మార్గం మూసివేయబడింది. గురువారం గౌరీకుండ్ నుంచి సోన్ప్రయాగ్కు రెండు వేల మూడు వందల మందిని తరలించారు. ఏడు వందల మందిని విమానంలో తరలించారు. ఇప్పటి వరకు మూడు వేల మందిని రక్షించామని విపత్తు నిర్వహణ కార్యదర్శి పేర్కొన్నారు. ప్రస్తుతం మరో వెయ్యి మందికి Kedarnath లో చిక్కుకుపోయారు. వారంతా సురక్షితంగా ఉన్నట్లు సమాచారం. ఆ ప్రాంతంలో ఎలాంటి విపత్తు పరిస్థితి లేకపోవడంతో వారికి తగిన ఆశ్రయం, ఆహారం అందించారు. వారి వద్ద పదిహేను రోజులకు సరిపడా ఆహారం ఉందని అధికారులు స్పష్టం చేశారు. భారత వైమానిక దళం సహా నాలుగు హెలికాప్టర్లు రెస్క్యూ ఆపరేషన్ కోసం మోహరించినట్లు పేర్కొన్నారు.